గొప్పగా సేవలో వాడబడాలి, దైవికంగా అనేక ఆత్మల్ని సంపాదించాలని, దేవుని కృప తోడుగా ఉండాలని, ఆనాడు మోషే గారికి తోడుగా ఉన్నట్టు, యెహోషువ గారికి తోడుగా ఉన్నట్టు అన్నగారికి కూడా దేవుడు తోడుగా ఉండి అన్నగారి పరిచర్ని దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా యథార్థంగా ఈ కార్యక్రమాన్ని చేద్దాం. అందరం ప్రార్థిద్దామండి. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి క్రీస్తు పేరట కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము దేవా. తండ్రి, ఈ ప్రత్యేకమైన సమయంలో నల్లి సువర్ణరాజు గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ కృపను బట్టి నాయనా మరి అన్నగారిని మీరు ఏర్పరచుకొని మీరు దేవా మీ సేవలోనికి మీరు పిలిచినందుకై మీకు వందనాలు. అట్టి ఆలోచన మీరు కలిగించినందుకై మీకు వందనాలు. మీ ఏర్పాటును బట్టి మీకు వందనాలు దేవా. మరి అన్నగారి పట్ల మీ ఉద్దేశం ఏదైతే ఉందో, మీ చిత్తం ఏదైతే ఉందో అది సంపూర్ణంగా నెరవేర్చబడుటకు మీరు ఆశీర్వదించండి. మీ సంకల్పాన్ని మీరు బయలుపరచండి, మీ చిత్తాన్ని మీరు బయలుపరచండి. అన్నకు అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండి ఉన్నతమైన పరిచర్య, యథార్థమైన పరిచర్య, మీరు కోరుకున్న పరిచర్య చేయుటకు మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. మీ చిత్తంలో మీరు బలపరిచి నడిపించండి తండ్రి. నాగిటి మీద చేయి వేసిన వాడు వెనకకు తిరిగి తిరిగిన వాడు నాకు పాత్రుడు కాడన్న మీ మాట చొప్పున దేవా తండ్రి మీ వైపే చూస్తూ ముందుకు సాగే భాగ్యము దయచేయండి దేవా. ఆనాడు యెహోషువకు తోడుగా ఉన్న దేవా, మోషే గారికి తోడుగా ఉన్న దేవా, అన్నగారికి మీరు తోడుగా ఉండి ఉన్నతమైన పరిచర్ని మీరు జరిపించమని ప్రార్థిస్తాను. అన్నిటికీ మించి దేవా మీ యొక్క ఆత్మ అభిషేకాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఆనాడు సంఘమంతా చేతులుంచి ప్రార్థించగా మిషనరీ సేవలో పౌలు గారిని, బర్నబా గారిని మీరు వాడుకున్నట్టుగా అన్నగారిని కూడా మీ సేవలో మీ పరిచయలో వాడుకోండి తండ్రి. అనేకుల్ని మీరు బలపరచడానికి మీరు అన్నగారికి మీరు సహాయం దయచేయండి దేవా. నశించిపోతున్న ఆత్మల్ని రక్షించే కృపను దయచేయండి తండ్రి. ఆత్మల సంపాదన మీరు అనుగ్రహించండి దేవా. తనని ఆయన పరిచర్ని మీరు ఆశీర్వదించండి. సంఘాన్ని మీరు దీవించండి. సంఘాన్ని విస్తరింపచేయండి. అనేక ఆత్మలు రక్షణలోనికి వచ్చి మిమ్మల్ని మహిమపరిచే కృపను మీరు దయచేయండి. పరలోకానికి అనేకుల్ని వారసులు చేయులాగున అన్నగారి జీవితాన్ని మీరు దీవించి నాయన నీ ఆత్మ అభిషేకము అనుగ్రహించమని ప్రాధేయపడుతూ నజరేతుడైన యేసు పరిశుద్ధమైన నామం పేరట వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి నల్లి సువర్ణ రాజు గారికి అభిషేకిస్తున్నాము. ఆ దేవుడు అన్నని అన్న పరిచర్ని ఉన్నతంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆయన ఆత్మ అభిషేకముతో ఆయన నడిపించునుగాక. ఆయన చిత్తానుసారంగా ఆయన నడిపించునుగాక. ఆత్మల సంపదను నిండుగా అనుగ్రహించునుగాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరిగించిన మరి పాస్టర్ క్రిస్టఫర్ గారికి, అలాగే కమిటీ వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను ప్రియులారా. ఎందుచేతనంటే నేను అడిగిన వెంటనే క్రిస్టఫర్ గారు ఎంతో సంతోషించి మేము సేవకులకి మరి స్టీఫెన్ బాబు గారికి మేము ఫోన్ చేసి తెలుసుకుని నీకు వెంటనే చెప్తాము, మాకు చాలా సంతోషంగా ఉన్నది అన్నప్పుడు స్టీఫెన్ బాబు గారిని వారి సతీమణి గారిని దేవుడు ఇజ్రాయెల్ దేశానికి ప్రత్యేకంగా ఈ ప్రణాళిక ఆయన చేతుల మీదుగా జరిగించడానికి దేవుడు కృప చూపించాడు. మరి స్టీఫెన్ బాబు గారికి మరి సిస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే క్రిస్టఫర్ గారికి, కమిటీ బిడ్డలకి ఇంత ఘనంగా మరి మీరందరూ కూడా మరి పిలుపు మేరకు విచ్చేసిన నా సహోదరి సహోదరులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సంఘంలో ఇంత ఘనంగా జరగటానికి నా సహోదరులు, నా బిడ్డలు, నా ప్రియులు, మరి మీరందరూ కూడా మీ అందరి ఎదుర నేను ఉన్నవాడను. మరి మరి ఇంత సంతోషంగా చేసుకోవటానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను ప్రియులారా. మరి ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.